నమస్తే, మీరు చూస్తున్నది తెలుగు రైతు నేస్తం. నా పేరు శ్రీకాంత్. ప్రస్తుతం ఈరోజు అయితే మనం ఖర్జూర సాగు గురించి, ఖర్జూర సాగులో చేపట్టవలసినటువంటి మెలకువలు, అదేవిధంగా యాజమాన్య పద్ధతులు అయితే తెలుసుకోవడం జరుగుతుంది. ప్రస్తుతం ఈ ప్రాంతం అయితే మర్తాడు గ్రామం, అదేవిధంగా గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. ప్రస్తుతం చాలామంది రైతులు అయితే ఖర్జూర సాగు వైపు అయితే మక్కువ చూపుతున్నారని తెలియవచ్చు. కానీ అత్యధిక పెట్టుబడులతో కూడుకున్నటువంటి పంట అని కూడా చెప్పవచ్చు. ఈ తోట వచ్చేసి కేవి రమణారెడ్డి గారిది. ప్రస్తుతం ఈ మొక్కలను అయితే అబుదాబి దేశం నుంచి తమిళనాడులో ఉన్నటువంటి ఏజెంట్ ద్వారా ఈ మొక్కలను అయితే వీరు తీసుకోవడం జరిగింది. దాదాపు ఒక్కొక్క మొక్క వచ్చేసి 4,500 రూపాయల వరకు వీరు పెట్టి కొనుగోలు చేయడం జరిగింది. అదేవిధంగా ఒక ఎకరా విస్తీర్ణంలో 75 మొక్కల వరకు నాటారు. అదేవిధంగా మొక్కకు మొక్కకు మధ్య 24 x 24 కొలతలు వచ్చే విధంగా అయితే ఈ మొక్కలు నాటుకోవడం జరిగింది. ప్రస్తుతం ఈ మొక్కల వయసు అయితే దాదాపు 3 సంవత్సరాల వయసు అయితే దాటడం జరిగింది. మొదటి సంవత్సరం ఈ సంవత్సరం కాపుకైతే వదలడం జరిగింది. అదేవిధంగా ఈ ఖర్జూర పంటల్లో ముఖ్యంగా పాలినేషన్ కూడా వీరే సొంతంగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఎరువుల యాజమాన్యం విషయానికి వస్తే మాత్రం వీటికి ఎక్కువగా ఎరువు వచ్చేసి గొర్రెల పెంట, అదేవిధంగా కోడి పెంట సహజంగా ఎరువులు ఎక్కువ వేయడం జరుగుతుంది. ఎందుకంటే హీట్ ఉండడం వల్ల ఈ కాపు రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కాపుకు వచ్చినప్పటి నుంచి ఎకరాకు 1,50,000 నుంచి 2 లక్షల వరకు అయితే పెట్టుబడి అయితే ఖర్చు చేస్తున్నామని రైతు తెలియజేస్తున్నారు. అదేవిధంగా తెగుళ్ళ విషయానికి వస్తే రైనోసిరస్ అనే కాండం తొలుచు పురుగు ఎక్కువగా ఆశిస్తుంది ఈ ఖర్జూర మొక్కల్లో. అదేవిధంగా రెడ్విల్ వేరు పురుగు బయటకు కనిపించుకోకుండా లోపలే ఇది ఎక్కువ నష్టాన్ని చేకూరుస్తుంది.
అంగిలి వేసుకో పోదాం.
అదేవిధంగా ఉన్నట్లుండి ఈ మొక్కలైతే కూడా కిందికి పడిపోవడం జరుగుతుందని రైతు రమణారెడ్డి గారు అయితే తెలియజేశారు. ప్రస్తుతం వాటర్ మేనేజ్మెంట్ విషయానికి వస్తే కాపుకు వదిలినప్పటి నుంచి ఎక్కువ నీటి తడులైతే ఇవ్వవలసి ఉంటుంది. ఇది మొత్తం డ్రిప్ ఇరిగేషన్ ద్వారా మేమైతే సాగు చేసుకోవడం జరుగుతుందని రైతు తెలియజేశారు. దాదాపు ఒక్కొక్క మొక్క నుంచి మొదటి సంవత్సరంగా 40 కేజీల నుంచి 50 కిలోల పైగా అయితే మేము పంటనైతే తీసుకోవడం జరుగుతుంది. కొన్ని మొక్కలు కాపుకు రాకపోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని వాతావరణ పరిస్థితుల కారణంగా కూడా కాయ మీద మచ్చ అనేది ఆశించి కొద్ది మేర పంట అయితే నష్టపోవడం కూడా జరిగిందని రైతు తెలియజేశారు. అదేవిధంగా ఈ సంవత్సరం అయితే మేము మొదటి పంటగా 8 టన్నుల దిగుబడి అయితే తీసుకున్నాము. ఈ దిగుబడిలో వచ్చేసి ఒక సంవత్సరం ఎక్కచ్చు, అదేవిధంగా తగ్గచ్చు. ఈ పంట కాలం వ్యవధి చూసుకుంటే మాత్రం రైతు చేసుకునేటువంటి యాజమాన్య పద్ధతులపై ఆధారపడి ఉంటుందని రైతు తెలియజేస్తున్నారు. అదేవిధంగా సొంతంగా మార్కెటింగ్ అయితే మేము చేసుకుంటున్నాము. మార్కెటింగ్ అయితే ఈ పంటకు లేదు. అదేవిధంగా కిలో 100 రూపాయల చొప్పున లేబర్ సహాయంతో వీరు బయట మార్కెట్లో అయితే విక్రయించడం జరుగుతుందని రైతు రమణారెడ్డి గారు అయితే తెలియజేశారు. కొత్తగా సాగు చేసేటువంటి ఆసక్తి ఉన్నటువంటి రైతులైతే ఈ మార్కెటింగ్ ఒడిదొడుకుల విషయాన్ని అయితే గమనించి సాగు చేయాల్సి ఉంటుందంటున్నారు. ఎందుకంటే అత్యధిక పెట్టుబడులతో కూడుకున్నటువంటి పంట ఈ అత్యధిక పెట్టుబడులు, అదేవిధంగా అత్యధికంగా కూలీలు కూడా ఈ పంటలో అయితే అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ పంటలో వేసేటువంటి కాయల గొల్లలకు కూడా గ్రో కవర్లు అయితే వేయడం జరుగుతుంది. ఈ పేపర్ల ఖర్చు అయితేనేమి, అదేవిధంగా వీటికి వేసేటువంటి లేబర్లు అయితేనేమి, అదేవిధంగా బాక్సుల ప్యాకింగ్ అయితేనేమి, ఇతరత్ర అయినటువంటి ఖర్చులు కూడా అత్యధికంగా ఉండడం జరుగుతుంది. దాదాపు ఈ ఖర్జూర పంటల్లో మాత్రం ఇవి పళ్ళను మాత్రం రెబ్బలు రెబ్బలు మాత్రం కటింగ్ చేసుకోవడం జరుగుతుంది. ఈ కటింగ్ చేసుకున్నటువంటి ఈ గెలను అయితే ఒక బాక్సుల్లో ట్రేల ద్వారా ప్యాకింగ్ చేసి మార్కెటింగ్ అయితే తరలిస్తారు. ఈ గ్రో కవర్లు వేసుకోవడం వల్ల లాభం ఏమిటంటే పైనుంచి వచ్చేటువంటి వాతావరణ పరిస్థితులు అయితేనేమి, అధిక వేడి, అదేవిధంగా మంచు వాతావరణం, అదేవిధంగా వర్షాలు, పురుగులు, చీడపీడలు అయినటువంటి ఇతరత్ర వాటి నుంచి రక్షణ కల్పించుకోవడం అయితే కోసమైతే ఈ గ్రో కవర్స్ అయితే వేయడం జరుగుతుంది. ఈ పళ్ళు అన్నీ తయారైన తర్వాత ఈ గెలలను కటింగ్ చేయడం జరుగుతుందని రైతు తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఖర్జూర పంటల్లో మాత్రం దాదాపు ఈ అనంతపురం జిల్లాలో వాతావరణం అయితే కొద్దిగా అనుకూలంగా ఉందని రైతు తెలియజేస్తున్నారు. విభిన్న ఇతర సాంప్రదాయ పద్ధతులతో పోల్చుకుంటే మాత్రం ఈ ఖర్జూర పంట, అదేవిధంగా ఇతర హార్టికల్చర్ క్రాప్స్, అదేవిధంగా ఉద్యాన పంటలు ఎంతో ఆదాయాన్ని ఇచ్చే పంటలు. కానీ ఈ మార్కెటింగ్ పరంగా చూసుకుంటే మాత్రం కొద్దిమేర అయితే సమస్యలను అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. రానున్న రోజుల్లో ఈ ఖర్జూర పంటకు మంచి మార్కెటింగ్ లభిస్తే మాత్రం అత్యధిక లాభాలు తీసుకునే పంట అని కూడా చెప్పవచ్చు. కానీ చిన్న సన్నకారు రైతులు మాత్రం ఇటువంటి పంటలు సాగు చేయాలంటే మాత్రం కొద్దిగా ఆలోచించాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా నూతనంగా యువ రైతులు కూడా ఈ పంటలను సాగు చేయాలని ఆసక్తి అయితే చూపుతున్నారు. కానీ అత్యధిక పెట్టుబడులు మాత్రం పెట్టాలంటే కూడా కొద్దిగా ఆలోచించాలని రైతు తెలియజేస్తున్నారు. ఈ మధ్యకాలంలో అయితే రైతులు అదేవిధంగా కూలీల డిమాండ్ అయితే చాలా ఎక్కువగా ఉంది. కూలీల రేట్లు కూడా ఎక్కువగా పెరిగాయి. అదేవిధంగా పెట్టుబడులు పెరుగుతున్నాయి, రసాయనిక మందుల రేట్లు పెరుగుతున్నాయి, వీటికి వేసేటువంటి మైక్రోన్యూట్రియంట్స్ కూడా చాలా ధరలు పెరిగాయని రైతు తెలియజేస్తున్నారు.
ఇది ఇవాల్టి తెలుగు రైతు నేస్తం. నమస్తే, జై హింద్.